సమగ్రతకు, సమైక్యత కోసము, అఖండ భారత కొనసాగింపు కోసము తమ ప్రాణాలు సైతం అర్ప- అమర్పించినటువంటి అమరవీరుడు ప్రసాద్ ముఖర్జీ వారి జయంతి పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలే కాకుండా దేశ సమగ్రత కోసము, అఖండ భారత నిర్మాణానికి దోహదపడ్డటువంటి మహనీయుల యొక్క వారి జీవిత చరిత్రను స్మరించుకొని భావితరాలకు, నేటి తరానికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా, ప్రేరణ కల్పించే విధంగా భారతీయ జనతా పార్టీ పలు కార్యక్రమాలను నిర్వహిస్తూ, డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ చిన్న వయసులోనే పశ్చిమ బెంగాల్లో విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్గా, ఆ తర్వాత ఎమ్మెల్సీగా, శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ స్వాతంత్ర ఉద్యమ సందర్భంగా, స్వాతంత్ర ఏర్పడే సందర్భంలో కూడా ఏదైతే భారత్ విభజనకు మత ప్రాతిపదికన ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారు తీసుకున్నటువంటి విధానమైతే కానీ, ఆ అఖండ భారత్ ఖండితంగా మారుతున్న సందర్భంలో పశ్చిమ బెంగాల్ పూర్తిగా తూర్పు పాకిస్తాన్లో కలపాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంగా డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ పశ్చిమ బెంగాల్ ఆ యొక్క ఆ భాగాన్ని భారతదేశంలో విలీనం చేసేదానికి చేసిన కృషి, తద్వారా ఇవాళ బెంగాల్లో ఉన్నటువంటి హిందువులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క చొరవ వల్లనే భారతదేశంలో ఇవాళ సురక్షితంగా జీవించగలుగుతున్నటువంటి విషయాన్ని ఇది ఒక చరిత్ర. ఆనాడు పూర్తిగా పశ్చిమ బెంగాల్ తూర్పు పాకిస్తాన్లో కలిసే ప్రయత్నాలు జరిగినప్పుడు ఏ రకంగా ఆ రోజు ఎదురొడ్డి నిలబడ్డారు. అదేవిధంగా నెహ్రూ గారు తన ప్రభుత్వంలో శ్యామప్రసాద్ ముఖర్జీని మంత్రిగా కొనసాగి పరిశ్రమల శాఖ మంత్రి వారు బాధ్యతలు నిర్వర్తించి, ఆ తదనంతరము నెహ్రూ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ ద్వారా జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో అంతర్భాగమైనప్పటికీ కూడా ప్రత్యేక ప్రతిపత్తి ఆ రకమైనటువంటి ప్రస్తావనకు విభేదించి తన మంత్రి పదవికి రాజీనామా చేయడమే కాకుండా ఆ రోజు ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నై చలేగా అనేటువంటి ఉద్యమానికి ఊపిరిపోసి నా దేశంలో ఉన్నటువంటి కాశ్మీర్కు వెళ్ళడానికి ఈ పాస్పోర్ట్ విధానం ఏమిటని చెప్పి ప్రశ్నించి విభేదించి సత్యాగ్రహానికి పూనుకుంటే ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా స్వదేశంలో నేను కాశ్మీర్కు వెళ్తానని చెప్పి భీష్మించుకొని వారు ఆ కార్యక్రమానికి నాంది పలికితే కాశ్మీరు ఆ యొక్క భూభాగంలో అరెస్ట్ చేసి వారిని జైలు పాలు చేస్తే చివరికి జైల్లోనే అనుమానాస్పద స్థితిలో వారు మరణం సంభవించడము, తదనంతరము దేశవ్యాప్తంగా ఏదైతే ఆ ఉద్యమం తీవ్ర రూపం దాల్చిందో దాని పర్యవసనమే ఆ రోజు ఈ యొక్క ప్రత్యేక జెండా లేదా కాశ్మీర్ ముఖ్యమంత్రి సైతం కూడా ప్రధానమంత్రిగా భావించేటువంటి పరిస్థితి నుంచి ఆ రోజు ప్రభుత్వం ఉపసంహరించుకున్నప్పటికీ మూడు వందల డెబ్బై ఆర్టికల్ కొనసాగడం, చివరికి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క బలిదానము, వారి త్యాగ ఫలితమే వారి రాజకీయ వారసులుగా ఈరోజు నరేంద్ర మోడీ గారైతేమి కార్యకర్తలుగా అందరం కూడా మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు కోసము మనమ తిప్పకుండా రాజీ పడకుండా ఒక సైద్ధాంతిక పోరాటంలో భాగంగా చివరికి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజుల్లోనే డెబ్బై సంవత్సరాలుగా పట్టినటువంటి ఆ పీడను వదిలించుకునే దానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా అమిత్ షా గారు చొరవ వల్ల మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు కావడము, భారత రాజ్యాంగం పరిధిలోకి కాశ్మీర్ కూడా అంతర్భాగం కావడం, లేనట్లయితే పార్లమెంట్లో చేసే ప్రతి చట్టం కూడా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి వర్తించకుండా ఏ రకమైనటువంటి కుట్రలకు కుతంత్రాలకు పన్నారో దానికి మరి స్వస్తి పలికినటువంటి ప్రభుత్వం మోదీ గారి ప్రభుత్వం. ఆ రకంగా భారత ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చినటువంటి ఆనాటి నుంచి కూడా కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగానే మైనార్టీల యొక్క ప్రాబల్యం కోసము కాశ్మీర్ ప్రజలను ఏ రకంగా వారి హక్కులను కాలరాశారు, వాళ్ళ అధికారాలను ఏ రకంగా హరింపజేశారు, అక్కడ ఉన్నటువంటి హిందువులు ఏ రకమైనటువంటి మరి పడ్డ బాధలు ఇవన్నీ కూడా కథలు కథలుగా ఇవాళ చెప్పుకునే పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నెహ్రూ విధానాలను లేదా ఆ భారత ప్రజలు వ్యతిరేకించిన వైనాన్ని రాహుల్ గాంధీ కాంగ్రెస్ మర్చిపోయి ఇవాళ రాజ్యాంగం గురించి లేదా రిజర్వేషన్ల గురించి పదే పదే ప్రజలను తప్పుదో పట్టించి రాజకీయంగా లబ్ధి పొందేదానికి మొన్న ఎన్నికల్లో చేసిన కుట్రలు, కుతంత్రాలు ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ రకంగా ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నంలో అక్కడక్కడ సఫలీకృతం కావచ్చు, కానీ ప్రజలు ఇవాళ గమనిస్తూ ఉన్నారు. ఏ రిజర్వేషన్ల గురించి మాట్లాడే మీరు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు డెబ్బై సంవత్సరాలుగా రిజర్వేషన్లు దక్కకుండా చేసిన పాపం ఎవరిదంటే అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విషయాన్ని ఇవాళ ప్రజలు గమనించాలి. మొన్న పార్లమెంట్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ మరి రద్దు తర్వాత మొదటిసారిగా మోదీ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి సామాజికంగా వెనుకబడ్డటువంటి వాళ్లకు, దళితులకు, లేదా ఇవాళ ట్రైబల్స్లో కూడా ఎవరైతే ముస్లింలుగా కొనసాగుతున్నారో వాళ్ళకు కూడా రిజర్వేషన్లు కల్పించిన మహానుభావుడు నరేంద్ర మోడీ తప్పితే ఏనాడు కూడా భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం రిజర్వేషన్లు తగ్గించే కానీ తొలగించే కానీ ప్రయత్నాలు చేయలేదు. పైపెచ్చు మోదీ గారి యొక్క హయాంలోనే ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్ల కాలపరిధి ముగిస్తే దాన్ని ఎటువంటి చర్చకు లేకుండా మరి మోదీ గారు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పొడిగించిన విధానం. అంతేకాదు, మోదీ ప్రభుత్వమే సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నప్పుడు ఎస్సీ ఎస్టీ ఓబీసీలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ పేరు మీద పది శాతం రిజర్వేషన్లు ఇచ్చింది అది నరేంద్ర మోడీ ప్రభుత్వమే. అదే రకంగా అసాధ్యం అనుకున్నటువంటి మహిళల రిజర్వేషన్లు చట్టసభల్లో సోనియా గాంధీ గారు మహిళ అయినప్పటికీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయినప్పటికీ యూపీఏ చైర్పర్సన్గా రాజ్యాంగేతర శక్తిగా కొనసాగినా కానీ మీరు అమలుకు చొరవ తీసుకోకపోతే మహిళలకు మోదీ ప్రభుత్వం ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించారు. ఈ రకంగా మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కానీ, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పొడిగింపు కానివ్వండి, లేదా జమ్మూ కాశ్మీర్లో ఉండే ఎస్సీ ఎస్టీ ఓబీసీలు, ఇంతకుముందు చెప్పినట్టుగా ఎస్టీలో కూడా ఓబీసీలో కూడా ముస్లింలు వేల సంఖ్యలో ఇవాళ రిజర్వేషన్ల మీద లబ్ధి పొందుతున్నారు. కానీ దాన్ని వక్రీకరించి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ముస్లింలకు వ్యతిరేకమని చెప్పి ఏదైతే విష ప్రచారం చేశారో మోదీ గారు కానీ బీజేపీ కానీ ఇవాళ మరి శాస్త్రీయ పద్ధతుల్లో సర్వేలు నిర్వహించి ముస్లింల యొక్క వెనుకబాటుతనాన్ని గుర్తించి వాళ్ళకి రిజర్వేషన్లు కల్పిస్తే ఏనాడు కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు. కానీ కేవలం ఓట్ల కోసం మీరు పశ్చిమ బెంగాల్లో కానీ, కర్ణాటకలో కానీ, ఆంధ్ర, తెలంగాణలో కానీ మతపరమైన రిజర్వేషన్లు మాత్రమే వ్యతిరేకించాము తప్పితే ముస్లింలలో ఉండే వెనుకబాటుతనాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో మీరు ఆ యొక్క సర్వేలు నిర్వహించి వారికి రిజర్వేషన్లు కల్పించినాడు ఏనాడు కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు. ప్రజలు వీటిని గమనించాలి. ఈ రిజర్వేషన్ల యొక్క తొలగింపు అనే అంశంతో మొన్న ఎన్నికల్లో రాజకీయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ లేదా రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేస్తారని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి ఈనాటి తరం యాభై సంవత్సరాలు లోబడి ఉన్నటువంటి ఈ సమాజం జనాభా ఈ యొక్క ఎమర్జెన్సీ యొక్క కాలరాత్రులను, ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ యొక్క మరి ఆగడాలను తెలుసుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి పురస్కరించుకొని ఈ దేశం యొక్క సమైక్యత కోసము, సమగ్రత కోసము ఒక జాతీయ భావనతోనే నేషన్ ఫస్ట్ అనేటువంటి ఆలోచనతో పనిచేసే కార్యకర్తలుగా నేషన్ ఫస్ట్, ఫ్యామిలీ నెక్స్ట్, అదే రకంగా మరి సెల్ఫ్ లాస్ట్, ఆ రకంగా పార్టీ నెక్స్ట్ అనే దానికి మేము ఈరోజు సిద్ధాంతపరమైనటువంటి భావజాలంతో ఈ పార్టీలో పనిచేస్తూ ప్రజల మెప్పు పొందామే తప్పితే మీ మాదిరిగా అడ్డదారులు దొక్కి కులాల పేరు మీద, మతాల పేరు మీద చిచ్చుపెట్టి భారతదేశం విచ్ఛిన్నకు దోహదపడేటువంటి మీరు మరి ఈ యొక్క యువతరం ఈ కాంగ్రెస్ యొక్క అవకాశవాద రాజకీయాన్ని గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఏ రకంగా ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ప్రతి కార్యకర్త కూడా ఒక మొక్కను నాటి తన తల్లి పేరు మీద మొక్క నాటి తల్లిని ఏ రకంగా కాపాడుకుంటామో ఆ మొక్కను ఆ రకంగా పెంచి పోషించి పచ్చదనాన్ని, పర్యావరణాన్ని కూడా దోహదపడాలని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమం కూడా నిమగ్నం కావాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర పార్టీకి నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జయ జయశ్రీ గారు.
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన హామీల మీద సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి సమస్యల ద్వారా సమస్యలన్నీ కూడా చర్చల ద్వారా సానుకూలమైన విధానంలోనే పరిష్కారం చేయబడతాయి తప్పితే ప్రజలను ప్రాంతీయ తత్వం పేరు మీద రెచ్చగొట్టి ఆ రకంగా రాజకీయ పబ్బం గడుపుకోవడం భావ్యం కాదు. ఇప్పటికైనా కేంద్రం అన్ని విధాలుగా కూడా రెండు రాష్ట్రాల అభివృద్ధికి, తెలుగు ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉంది. నరేంద్ర మోడీ గారు రాజకీయాలు ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత అన్ని రాష్ట్రాల సమగ్ర అభివృద్ధి కోసం దోహదపడేటువంటి ప్రభుత్వం మోదీ ప్రభుత్వం.
భారత్ మాతా కి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ.
మిత్రులందరికీ కూడా, పత్రికా మిత్రులకు, ఈరోజు అన్ని పార్టీలు కూడా ఓటు బ్యాంక్ రాజకీయాల్లో భాగంగా హిందూ వ్యతిరేక విధానాలను ఏదైతే ఇవాళ చేపడుతూ ఆర్ఎస్ఎస్ పట్ల విషం చిమ్ముతున్నారో, నేను ఒక బాధ్యత గల రాజ్యసభ సభ్యునిగా ఆంధ్రప్రదేశ్లో మరి ఈరోజు కలియుగ దైవంగా కొనియాడబడేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆ తిరుపతి పుణ్యక్షేత్రాన్ని దాన్ని పూర్తిగా మరి ఇవాళ హిందువులందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించేటువంటి వెంకటేశ్వర స్వామిని ఆ పవిత్రతను కాపాడాలని, గత ప్రభుత్వము ఏ రకంగా హిందువుల మనోభావాలు గాయపరిచే విధంగా చేపట్టిన కార్యక్రమాలు వాటన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఆ పుణ్యక్షేత్రాన్ని హిందువుల మనోభావాలను కాపాడాలని ఒక బహిరంగ లేఖ చంద్రబాబు నాయుడు గారికి రాయడం జరిగింది. తప్పకుండా తిరుపతి ఆ యొక్క పవిత్రను కాపాడడానికి భారతీయ జనతా పార్టీ పూర్తిగా మరి కట్టుబడి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ పలు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను పార్లమెంట్ సభ్యునిగా వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన కొన్ని పరిణామాలు వాళ్ళ వారి దృష్టికి తీసుకొస్తున్నాను. తప్పకుండా దానికి కావాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఉందని చెప్పి ఒక బహిరంగ లేఖను విడుదల చేస్తున్నాను. దయచేసి విలేకరులు దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సి కోరుతాను. మన పరమేష్.